TV four Telugu news కి స్వాగతం. గిరిజనుల ఓట్లతో గద్దెనెక్కిన కాంగ్రెస్ ప్రభుత్వం వారి భూములు బలవంతంగా లాక్కుంటున్నారని మెదక్ జిల్లా బంజారా సేవాలాల్ సంఘ అధ్యక్షులు రమేష్ నాయక్ మండిపడ్డారు. మెదక్ జిల్లా టేక్మాల్ మండల కేంద్రంలో గురువారం మీడియా సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ఫార్మా కంపెనీ ఇండస్ట్రీల పేరుతో లగచర్ల గిరిజన ప్రజల ఇబ్బందులకు గురిచేస్తుందని అని అన్నారు. కాంగ్రెస్ ప్రభుత్వం వెంటనే లగచర్ల గిరిజన రైతులపై పెట్టిన కేసులు వెనక్కి తీసుకోవాలని, వారిని బేషరతుగా విడుదల చేయాలని వారు డిమాండ్ చేశారు. ఇక కాంగ్రెస్ ప్రభుత్వం అధికారాన్ని అడ్డుపెట్టుకుని గిరిజనులు జైల్లో పెట్టి కుటుంబాలను ప్రభుత్వం భయభ్రాంతులకు గురి చేస్తుందని ఆరోపించారు. ఫార్మా కంపెనీల ఇండస్ట్రీ కోసం రేవంత్ రెడ్డికి ఎందుకంత పంతమని, ఎవరి కోసం ఇలా ప్రజల్ని గిరిజన రైతులను ఇబ్బందులు పడుతున్నారో సమాధానం చెప్పాలన్నారు. నిరుపేద గిరిజన ప్రజల భూములు లాక్కున్న ప్రభుత్వం ముఖ్యమంత్రి కూతురు అల్లుడు ఫార్మా కంపెనీ ఏర్పాటు చేయడం కోసం కృషి చేస్తున్నారని ఆరోపించారు. ఈ కార్యక్రమంలో మండల బంజారా సేవాలాల్ సంఘ నాయకులు తదితరులు పాల్గొన్నారు.
ఈ రేవంత్ రెడ్డి వాళ్ళ అనుచరులతోటి అక్కడ మా గిరిజన తాండాల్లో దాడులు చేపించి వాళ్ళ వాళ్ళ మీద అక్రమ కేసులు పెట్టిస్తుండు. ఈ విషయంలో మా బంజారా సేవాలాల్ సంఘం మెదక్ జిల్లా ఇక్కడ నుంచి మేము ఖండిస్తున్నాము. గిరిజనుల మీద వేసిన కేసులు ఎత్తేస్తూ అక్కడ మా గిరిజన వ్యవసాయ భూమిని జోలికి పోవద్దు. ఎక్కడైనా ప్రతి కాన్స్టిట్యూషన్లో ప్రతి గిరిజనుల ఓట్లతోటి గెలిచిన వాళ్ళు ఇలా మా గిరిజనులకు దాడులు చేసి మాకు అన్యాయం చేస్తున్నారు. మా గిరిజనులకు అన్యాయం చేయకుండా ఇప్పుడైనా మానుకొని మా గిరిజనులకు న్యాయం జరిగేలా చూడాలి. లేని పక్షంలో ప్రతి రాష్ట్ర వ్యాప్తంగా ప్రతి గిరిజన సంఘాలు దిగి పెద్ద ఎత్తున నిరసన చేస్తామని హెచ్చరిస్తున్నాము.